హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను అండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి, స్పెషల్గా ఆడవాళ్ళకి మాత్రమే. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియో ద్వారా అయితే మీకు అందుతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్త్రీలు చేసే ఈ పొరపాట్ల వలన ఇంటి నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఇంట్లో సుఖ సంతోషాలు కలగాలంటే ఆడవారు కొన్ని నియమాలను పాటించాలని మన పెద్దలు ఎప్పుడూ చెబుతూ ఉంటారు. స్త్రీలు ఈ నియమాలను పాటించడం వలన ఇంట్లో సుఖశాంతులు, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. భర్త అనురాగం పొందడానికి, సంతాన సాఫల్యానికి, ఇంట్లో వారి వ్యాధులు రాకుండా ఉండటానికి మహిళలు ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాలని వేద పండితులు చెప్తున్నారు. ఇంట్లో సుఖశాంతులు, ఆనందం, శ్రేయస్సు నెలకొనడానికి మహిళలు పాటించవలసిన నియమాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. చాలామందికి ఉన్న చెడ్డ అలవాట్లు మంగళసూత్రానికి పిన్నీసులను ఉంచడం. మహిళలు చాలామంది మంగళసూత్రానికి పిన్నీసులను, జడకు పెట్టుకునే పిన్నులను పెడుతుంటారు. ఇలా చేయటం వలన భర్త అనారోగ్యానికి గురి అవుతాడని, భార్యాభర్తల మధ్య మనస్పర్ధాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. వేద మంత్రాల సాక్షిగా భర్త ఆయువు మంగళసూత్రాల రూపంలో భార్య హృదయానికి వచ్చి చేరుతుంది. అంతేకాకుండా మంగళసూత్రాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా కూడా భావిస్తారు. మంగళసూత్రానికి దివ్యశక్తులను ఆకర్షించే శక్తి ఉందని, పిన్నిసులను పిన్నులను పెట్టడం వలన మంగళసూత్రంలో ఉండే శక్తిని ఈ పిన్నిసులు ఆకర్షించుకుంటాయని పండితులు చెప్తున్నారు. దీంతో మీకు అంతా చెడే జరుగుతుందట. కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ మంగళసూత్రానికి ఇనుముతో చేసిన పిన్నుసులను పిన్నులను అస్సలు పెట్టకూడదు. ప్రస్తుత కాలంలో చాలామంది తల్లులు పిల్లలు తమ మాట వినడం లేదని చెప్తున్నారు. ఈ సమస్య నుండి బయటపడడానికి కొన్ని నియమాలను పాటించవలసి ఉంటుంది. ముఖ్యంగా ఎర్రపు, ఆకుపచ్చ గాజులను ధరించడం వలన మీకు శుభాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. కొందరి ఇళ్లలో అందంగా ఉన్నాయని గుర్రపు బొమ్మలను, ఫోటోలను పెట్టుకుంటారు. ఇలా ఇంట్లో గుర్రపు బొమ్మలను ఉంచడం అంత మంచిది కాదని వాస్తు పండితులు చెప్తున్నారు. గుర్రం చాలా వేగంగా పరిగెడుతుంది. గుర్రం ఎంత వేగంగా పరిగెడుతుందో అంతే వేగంగా ఇంట్లో ఉండే ధనం కూడా ఖర్చు అవుతుంది. కనుక వీటిని ఇంట్లో ఉంచుకోవడం అంత మంచిది కాదని వాస్తు నిపుణులు చెప్తున్నారు.
స్త్రీలు పాటించాల్సిన నియమాలలో మరొకటి సంపాదనను ప్రదర్శించడం. అనగా భర్త స్థితిగతులు, సంపాదన భార్య ధరించిన నగలు, వస్త్రాల ద్వారా అందరికీ తెలుస్తుంది. స్త్రీలు ఎక్కువగా నగలను, పట్టు వస్త్రాలను ధరించడం వలన నరదృష్టి, నరఘోష తగులుతుందని, వీటి వలన అనేక రకాల సమస్యలు వస్తాయని పెద్దలు చెప్తున్నారు. కనుక మహిళలు వీలైనంత తక్కువగా అలంకరించుకొని నలుగురిలో వెళ్ళాలని చెప్తున్నారు. ప్రస్తుత కాలంలో చాలామంది తల్లులు పిల్లలు తమ మాట వినడం లేదని చెప్తున్నారు. ఈ సమస్య నుండి బయటపడడానికి కొన్ని నియమాలను పాటించవలసి ఉంటుంది. ఆడపిల్లలు తమ మాట వినడం కోసం 5 పోగుల ఎర్ర దారాన్ని తీసుకొని వారి కుడి భుజానికి కట్టాలి. దీంతో పాటు వారికి కుంకుమను పెట్టుకోవడం అలవాటు చేయాలి. ఇలా చేయడం వలన ఆడపిల్లలు తల్లిదండ్రుల మాట వింటారు. అదేవిధంగా మగపిల్లలు మన మాట వినాలంటే 9 పోగుల ఆకుపచ్చ దారాన్ని తీసుకొని వారి కుడి భుజానికి కట్టి వారికి గంధం బొట్టును పెట్టుకునే అలవాటు చేయాలి. ఇలా చేయటం వలన మగపిల్లలు పెద్దల మాట వింటారు. కొందరు స్త్రీలు ఎప్పుడూ ఆడపడుచుతో, అత్తతో గొడవపడి మనశ్శాంతికి దూరం అవుతారు. అలాంటి సమయంలో అత్త లేదా ఆడపడుచు పడుకునే దిండి కింద తులసి వేరును ఉంచడం వలన వారితో గొడవలు తగ్గడమే కాకుండా వారు మీపై విపరీతమైన ప్రేమను, ఆప్యాయతను పెంచుకుంటారని పండితులు చెప్తున్నారు. అలాగే చాలామంది స్త్రీలు స్నానం చేయకుండా ఎక్కువగా మాట్లాడుతూ చికాకుతో, కోపంతో వంట చేస్తూ ఉంటారు. ఈ విధంగా వంట అస్సలు చేయకూడదట. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతుందని చెప్తున్నారు. స్త్రీలు శుభ్రంగా స్నానం చేసి చాలా ప్రశాంతంగా దైవనామ స్మరణ చేసి వంట చేయాలని, తద్వారా వంట రుచిగా ఉండటమే కాకుండా ఇంట్లో వారు అనారోగ్య బారిన పడకుండా ఉంటారు. స్త్రీలు ఈ నియమాలను పాటించడం ద్వారా ఇంట్లో సుఖశాంతులు, అష్ట ఐశ్వర్యాలు, ఆనందం కలుగుతాయని వేద పండితులు చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాళ వీడియో. తిరిగి రేపటి మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంటిల్ the సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching. Please like, share and subscribe to my channel.